అందరు లేవాడు, నేను ఇస్తా, నేను ఇస్తా, లేవాడు ఇస్తారా? ఇస్తాము, మీకు అందరికి ఇస్తాము, లేవాడండి.
చీమలు బాగున్నాయి, చూసుకోండి.
ఆన్లైన్ నీకు అనవసరంగా వచ్చినాం.
ఇట్లా అంటే వస్తే ఎట్లా ఎటు? మీరు అక్కడ లేడమ్మా, అవతల బాబు దగ్గర లేడు.
నేను ఇస్తా, మీరు లైన్ ఉండండి, మీరు లైన్ ఉండండి, మీరు ఉండండి. అంత లైన్ ఉండాలి. ఒక్కరు కూడా లైన్ ఖరాబ్ అయితే ఇయ్య నేను ఇస్తారాకులు లైన్.
టైం చేంజ్ చేయడం జరిగింది. ఈ రోజు అన్నదాత కౌండిన్య గోత్రీకులు కటకం రామస్వామి గారు, కటకం భాగ్యలక్ష్మి గారు, కటకం నవీన్ కుమార్ గారు, నాంపల్లి నివాసి. వారికి స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. ఎవరైనా అన్నదానంలో పాల్గొనాలనుకుంటే టికెట్ కౌంటర్ దగ్గర సంప్రదించవచ్చును. అలాగే ఆలయానికి ధన రూపేణా వస్తు రూపేణా మీరు మీకు తోచినంత సహాయం చేయగలగాల్సిందిగా కోరుతున్నాము. టికెట్ కౌంటర్ దగ్గర మీకు తగు రసీదు ఇస్తున్నారు, అది తీసుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. అలాగే మన ఆలయంలో నిత్యార్చన పథకం ఉంది. ఒకరోజు అర్చన చేయించుకుంటే 20 రూపాయలు, అలా నెల రోజులు చేయించుకుంటే కేవలం 100 రూపాయలు తీసుకొని ప్రథమ అర్చన చేయించడం జరుగుతుంది. టికెట్ కౌంటర్ దగ్గర తగు రసీదు ఇస్తారు. ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
అందరికీ కూడా విజ్ఞప్తి, భక్తులు భోజనం చేయడానికి స్టీల్ ప్లేట్స్ మనకి అవసరం పడతాయి. భక్తులు ఎవరైనా ఈ విషయాన్ని గమనించి కనీసం ఒక 100 ప్లేట్లు మనకి రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి భక్తులు అది చూసి ఎవరైనా దాతలు ఉంటే ఆలయానికి
తక్కువ పడితే తీయడానికి, ఇవ్వడానికి. నేను చెప్పినప్పుడే గిన్నెల గురించి పెట్టు.
మేడం.
ఎందుకు?
మేడం.
లేదు.
భిక్షపతిరా.
కావాలా
పట్టుకోరా.
10 మంది సార్, 10 మంది 10 చెంచాలు.
నువ్వు పదనా, నువ్వు పద. తింటారా?
10 చెంచాలు ఏం ప్రాబ్లం లేదు.
అన్నప్రసాదం
స్వామి కోపం వచ్చిందా మీరు అందరు
ఆయనకేం
చలో బిడ్డ, నడు.
స్వామి వెంకటరమణ గోవింద, నా కొడుకు కళ్యాణం కోసం ఇదంతా చేశాను స్వామి. నా కోరిక నెరవేరింది. అన్నదానం జరిపిస్తున్నాను. ఇలాగే చేయాలని అందరు కోరుకుంటున్నాను. అందరి కోరికలు తీర్చాలి స్వామి. స్వామి వెంకటరమణ గోవింద గోవింద.
ఈ గుడిలో అండి ప్రతి ప్రతి శనివారం పల్లకి సేవ, అన్నదానం జరిపిస్తున్నారు. సో మేము కూడా మా కోరికలు తీరాలని ఈ శనివారం మేము అన్నదానం చేపిస్తున్నాము. మా కోరికలు అంటే మేము మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి. సో ఎవరైనా ఇట్లా అన్నదానం చేయడం వల్ల పుణ్యం కూడా వస్తుంది. సో మంచి జరగాలని, అందరికీ మంచి జరగాలి అని ఈ అన్నదానం చేపిస్తున్నాము.
మాస కళ్యాణం చేయించామండి.
నా పేరు కటకం నవీన్ కుమార్. మా నాన్నగారు కటకం రామస్వామి, కటకం భాగ్యలక్ష్మి. మేము అన్నదానం చేస్తున్నాం.
వెంకటేశాయ. మన ఆలయంలో ప్రతి శనివారము పల్లకి సేవ చేయడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో మన పల్లకి సేవ కోసం అధిక సంఖ్యలో వచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వీరు శ్రీనివాస్ కటకం నవీన్ గారు వారి కళ్యాణం కోసమని మాస కళ్యాణం చేసుకొని అన్నదానం కూడా చేయించడం జరుగుతుంది. భక్తులు ఎవరైనా తమ కోరికలు నెరవేరాలంటే స్వామివారి మాస కళ్యాణంలో పాల్గొని స్వామివారి పల్లకి సేవ కూడా పాల్గొనవచ్చు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.